오디오 정글 오디오 정글 오디오 정글 నందమూరి ఆశయ రథసారథ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతను మీరే అదలి అండి తెలుగు దేశ కార్య మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు అనుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సారాథ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రపు నిర్మాతలు మీరే పగదురే ఈ కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు ఎండన కానకా క్షణం విశ్రమించక పుండెను జెండాను చేసి ఎగరేశారు మీ అందరి సహకారం మరువలే నమస్కారాలు ఎక్కువగా మొబైల్ వస్తున్నారు కొంచెం మా మహిళలు ఎప్పుడు మీరు ముందుండాలి అది మీ మొగాలు తెలుసుకోవాలని కొంచెం వాళ్ళే నా పక్కన అమ్మ రాజకీయ నాయకుడు నేను అనుకుంది వాళ్ళన్నీ చెప్పేశారు నేను అమర్నాథ్ రెడ్డి లాగా నేను మాట్లాడలేను అలా మీలో ఒక స్త్రీగా ఒక మహిళగా నేను మాట్లాడగాను బాబు ఎంత మహిళలకు కనపట్లేదు నమస్కారం సుజులా అనేది ఎన్టీఆర్ ట్రస్ట్ మొదలు పెట్టింది దాని తర్వాత ప్రభుత్వం దాన్ని తీసుకుని ముందుకు నడిపించింది గత ప్రభుత్వం ఏ సుజుల వాటర్ ప్లాంట్స్ మొదలు పెట్టామో అన్ని మూత వేసింది ఎందుకంటే అది టీడీపీ ప్రభుత్వం అని కానీ మీ బాబన్న ఎప్పుడు అట్లా చూడరు ఆయన ప్రతి ఒక్కటి ప్రజలు ఏది అవసరమో చూస్తారు గత ఒకటిన్నర సంవత్సరాల నుంచి ఇక్కడ ఆ సుజిలా ప్లాంట్ మూతపడింది మన రామచంద్ర నాయుడు గారు ప్రోత్సహించి ఆయన అడుగు ముందుకేసి రిపేర్లన్నీ చేసి మళ్ళీ అది ప్రజల కోసం ముందుకు తీసుకెళ్తున్నారు దాంతో నాలుగు వందల ఐదు వందల మందికి మంచి నీరు కలుగుతుంది మరొకసారి రామచంద్ర నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు అసోసియేషన్ కూడా మహిళల కోసం ఆయన కుప్పంకి తీసుకొస్తున్నారు త్వరలోనే అది మొదలవుతుంది అది కూడా డ్వాక్రా మహిళా గ్రూప్ లాగా లాంటిదే కానీ అది ప్రతి మహిళకి ఎక్కడ ఏది ట్రైనింగ్ కావాలో ఏది ఆ మహిళకి ఉత్సాహం ఉందో దాని మీద ట్రైనింగ్ ఇచ్చి వాడిని ముందుకి నడుస్తుంది ఈ హెల్ప్ గ్రూప్ ఈ హెల్హప్ గ్రూప్ బాబన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడే ఆయన పెట్టారు ఇప్పటికి ముప్పై సంవత్సరాలు అయింది ఆయన అది తీసుకొచ్చి దాంతో అది తెలంగాణ హైదరాబాదులో ఉంది అట్లా కుప్పానికి తీసుకొచ్చి అక్కడ ఆ గ్రూప్ గ్రూప్లో మహిళలు ఒక వెయ్యి రూపాయలు రెండు వేల మూడు వేలతో మొదలు పెట్టిన ఆ గ్రూప్ లో మహిళలు ఇప్పుడు లక్షలు కోట్లు సంపాదిస్తున్నారు వాళ్ళ సొంతంగా వాళ్ళు ఒక ఇండస్ట్రీ చిన్నది పెట్టుకున్నారు అట్లా ఉండాలని చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం హెల్ప్ అనేది తీసుకొస్తున్నారు అది కుప్పానికే కాదు కుప్పం తర్వాత ప్రతి డిస్ట్రిక్ట్ లోనూ ఆ హెల్ప్ గ్రూప్ అనేది తప్పకుండా తీసుకొస్తారు తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో ప్రతి డిస్ట్రిక్ట్ ని ఒక హబ్బుగా చేసి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ పెట్టి అక్కడ భూములకి మంచి ఉపాధి కల్పించి ప్రైజులు వచ్చి ప్రజలకి ఉద్యోగాలు వచ్చి అట్లానే మన మహిళలు ఎక్కడ పని పనిచేయగలను అక్కడ మనం వెళ్ళి చేయడానికి ఆయన చాలా ఆలోచిస్తున్నారు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ గడిచిన ఐదు సంవత్సరాల్లో మార్కెట్ యార్డ్ సంబంధించి రైతులకు సంబంధించి ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయనటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ మనం అందరం కూడా కర్ణాటక బార్డర్ లో ఉన్నాం కర్ణాటక ఇక్కడి నుంచి దాదాపు అర్ధ కిలోమీటర్ పోతే కర్ణాటక బార్డర్ ఈ రోజు మనకు ఏదైతే పలమనేరుకు కుప్పం కుండేటువంటి రోడ్డుకు బైపాస్ కూడా మనం మన మండలానికి ఉపయోగపడే విధంగా మండల ప్రాంతంలో మధ్యలో లేకుండా ఈ రోజు ఆ బైపాస్ కూడా కర్ణాటక ప్రాంతానికి తీసుకునే సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఆ కర్ణాటక ప్రాంతంలో దాదాపు రెండు వందల ఎకరాల్లో అక్కడ ఒక మార్కెట్ యార్డు కర్ణాటక ఏర్పాటు చేస్తే ఈ రోజు ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగం గాని మనందరం ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు గాని అక్కడ అంత పెద్ద మార్కెట్ యార్డ్ కలిగితే ఈ వీకోట మార్కెట్ యార్డు ఏ రకంగా మనగలదు ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం పూర్తిగా కర్ణాటకకు వెళ్లి టాక్సెస్ మొత్తం కూడా కర్ణాటక కట్టేటువంటి ప్రమాదం ఉందని మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా పలు సందర్భాల్లో తీసుకుపోయాం కేంద్ర ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లడం ఆ మార్కెట్ యార్డ్ ఏదైతే పక్కన వస్తా ఉందో మనకు ఈ బైపాస్ రోడ్ అడ్డు వస్తే కొంతవరకు మనం అడ్డుకోగలం కానీ ఆ మార్కెట్ యార్డ్ పక్కనే మళ్ళీ ఒక బైపాస్ వస్తే ఒక వీక్ కాదు ఈ నియోజకవర్గం మొత్తానికి కూడా అన్యాయం జరుగుతుంది సందర్భాన్ని ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి సందర్భంగా మీ దృష్టి చేస్తా ఉన్నా మీరు అందించేటువంటి కార్యక్రమం ఈ రోజు మళ్ళీ పునః ప్రారంభించాం ఎందుకంటే రెండు వేల పదహారులోనే ఇదే మార్కెట్ యార్డ్ లో పెద్దలు పూజలు నారా భువనేశ్వర్మ గారు ఆ రోజు వచ్చి ఇక్కడనే ఇదే కార్యక్రమం ఆ రోజు ప్రారంభించేటటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఆ రెండు వేల పదహారులో ఆమె ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఎలాంటి సౌకర్యం కూడా ఆ రోజు లేదు ఆ రోజు వారికి వచ్చి ఈ సమావేశంలో ఇక్కడ మనం ఆ రోజు ఓపెన్ చేసి వెళ్ళిన తర్వాత ఆ రోజు ఆమె చూసినటువంటి మార్కెట్ యార్డు రెండు వేల పంతొమ్మిదికే దాదాపు మూడు కోట్ల రూపాయలతో ఇక్కడ సిసి రోడ్లు గానీ అదే విధంగా మౌలికమైనటువంటి సదుపాయాలు ఇక్కడ ఉన్నటువంటి మరుగుదోడ్లు కానీ ఒక సెమీ మరి కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ లాంటిది డ్రైంగ్ యూనిట్ కానీ అన్ని కార్యక్రమాలు రెండు వేల పంతొమ్మిది అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇదే మార్కెట్ లో ఏర్పాటు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గత ప్రభుత్వం ఒక్క చిన్న కార్యక్రమం కూడా ఈ మార్కెట్ యార్డ్ లో జరిగినటువంటి సందర్భం లేదని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియపరుస్తా ఉన్నా అయితే మళ్ళీ ప్రజలు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పి ఈ భారతదేశంలో అత్యధికమైనటువంటి మ్యాండేట్ ఇచ్చి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజు ముఖ్యమంత్రి చేసినటువంటి సందర్భంలో ఈ మార్కెట్ యార్డ్ లో రాబోయే కాలంలో ఇంకా మనకు షాపింగ్ కాంప్లెక్స్ ఒక ముప్పై షాప్ మీద ఏర్పాటు చేయడంలో కానీ అదేవిధంగా మనకు రామకుప్పం భాగంలో ఏదైతే ఉందో అక్కడ మనకు ఈ మార్కెట్ యార్డ్ కి సంబంధించినటువంటి మామిడికాయల మండీలు కానీ ఇక్కడ మనకు కావాల్సినటువంటి టమాటాకు సంబంధించినటువంటి మండీలు కానీ ఇదే మార్కెట్ యార్డ్ తరఫున ఒక కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఐదు కోట్ల రూపాయలతో శాంక్షన్ చేస్తే అది పూర్తిగా కూడా కూడా ఫౌండేషన్ ఈ మనకు పైన నిలబడతా ఉంటే అది చూసి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదట దాన్ని మళ్ళీ పునః ప్రారంభించేదానికి ఆయన శాంక్షన్ సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నారు ఇచ్చారు అది కూడా గత ఐదు సంవత్సరాల్లో మరుగులు పడింది ఇప్పుడు మళ్ళీ వృషా కింద దాన్ని మళ్ళీ కూడా పునః ప్రారంభించి అక్కడ కావాల్సినటువంటి బిల్డింగ్ ఫెసిలిటీ అన్నిటితో కూడా త్వరితగా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ముఖ్యమంత్రి గారు త్వరలో తీసుకుపోతున్నారని గుర్తు చేస్తా ఉన్నా సదుపాయాలన్నీ కూడా ఖచ్చితంగా కూడా వాటిని పూర్తి చేసి అందివ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా పొందుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంతమంది ఈ కార్యక్రమానికి రావడం ఈ మార్కెట్ యార్డ్ ని రాబోయే కాలంలో ్రహ్మాండంగా కూడా ముందుకు తీసుకెళ్లడానికి అన్ని రకాలుగా కూడా ప్రయత్నం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా జైన్ ఇప్పుడు పెద్దలు పూజలు నారా మురేశ్వరమ్మ గారు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజు మనకు ఏదైతే ఎక్స్ప్రెస్ వే వస్తా ఉంది ఎక్స్ప్రెస్ వే బై మనకు ఒక ఇన్లెట్ అవుట్లెట్ ఏర్పాటు అవుతా ఉంది చెన్నై ఎక్స్ప్రెస్ వే ద్వారా ఈ ప్రాంతంలో మనం పండించినటువంటి పంటలు అతి తక్కువ సమయంలో ఎక్స్ప్రెస్ రెండు ప్రధానమైనటువంటి నగరాలకు తీసుకుపోయే అవకాశం ఉంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ రోజు పలువునాడు నుంచి కుప్పంపైన కృష్ణగిరికి ఫోర్ లైన్ రోడ్లు కూడా శాంక్షన్ చేసి ఇస్తున్నారు దానికి సంబంధించినటువంటి డిపిఆర్ పూర్తి స్థాయిలో టెండర్లు పిలిచారు తక్కువ సమయంలోనే ఆ డిపిఆర్ కంప్లీట్ చేసుకొని ద్వారా మనకు వీకోటకు తూర్పు ప్రాంతంలో ఆ యొక్క ఫోర్ లైన్ వీకోట మండలాన్ని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్లడానికి అవకాశం ఉంటుందనే గుర్తు చేస్తా ఉన్నా ఆయన ముందు చూపు ఏర్పాటుతో ఒకసారి ఈ రోజు మీకు చెప్తా ఎందుకంటే ఈ రోజు మనకు అటు తమిళనాడు నుంచి మనకి ఏదైతే పేర్లంబట్ నుంచి వచ్చేటువంటి రోడ్డు గతంలో మనం ఎప్పుడైనా రోడ్డు పోతే ఆ రోడ్డు నుంచి కింద పడి మోటార్ సైకిల్ లో ఎంతో మంది ప్రాణాలు పోయినాయి వాటి కూడా అడ్డుకోవడానికి ఆ రోడ్డు కూడా ముఖ్యమంత్రిగా దాన్ని కూడా నేషనల్ హైవే వాళ్ళకి ఇచ్చి బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు కాబట్టి ఈ రోజు ఆ రోడ్డు మున్బల్కి తక్కువ సమయంలో వెళ్ళేటువంటి పరిస్థితి కలుగుతా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా అదే కాకుండా ప్రధానంగా మనకు ఉండేటువంటి సమస్య రైతులకు ఈ రోజు ఈ ప్రాంతంలో ఎక్కువగా కూడా మనకు ఏనుగుల సమస్య ఉంది మెమిన దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది బైరెడ్డిపల్లిలో మనం ఒక ఆ యొక్క మదపు తెలుగు ఒక వ్యక్తిని మరి ఆ రోజు చంపివేయడం జరిగింది దీన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రణాళికతో కార్యక్రమాన్ని రూపొందిస్తా ఉన్నాడు దానికి సంబంధించి దాదాపు పలుమనేరులోనే యాభై ఎకరాలతో ఒక ఎలిఫెంట్ క్యాంప్ అక్కడ తీసుకురావడం కర్ణాటక నుంచి డ్రైవ్ ఎలిఫెంట్ అక్కడ తీసుకురావడం అవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసి ఈ ప్రాంత ఏనుగుల సమస్య పైన కూడా ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టేటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా రైతులకంతా కూడా మేలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి త్వరితగతిన ఈ మండలాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లడానికి ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం కానీ మీ ప్రతినిధిగా నేను గాని ఖచ్చితంగా కూడా పనిచేసి గతంలో ఏవైతే ఆయన సైన్స్ ఇచ్చి ఆగిపోయాయో వాటి అన్నింటినీ కంప్లీట్ చేసే కార్యక్రమంలో భాగంగానే మనకు ప్రధానంగా ఇక్కడ ఒక డిగ్రీ సంబంధించినటువంటి కాలేజీ ఆయన ఇచ్చారు అది కూడా గత ఐదు సంవత్సరాల్లో మనుగర పడింది ఇప్పుడు మళ్ళీ రూసా కింద దాన్ని మళ్ళీ కూడా పునః ప్రారంభించి అక్కడ కావాల్సినటువంటి బిల్డింగ్ ఫెసిలిటీ అన్నిటితో కూడా